ప్రజా సమస్యలు ఏమైనా వారికి పట్టవు. వారి సొంత లాభాల కోసం ఎదురు చూడటం, ఏ పార్టీ కండువ మీద ప్రజలు మనల్ని గెలిపించారు, మన జెండా ఎజెండా ఏంటి అనే పట్టింపు వారికి లేదు. అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్లడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. దీంతో పాలన గాడి తప్పిందనే విమర్శలు వెల్లువెత్తాయి. చర్చనీయాంశంగా మారిన karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపల్ రాజకీయాలపై ప్రత్యేక కథనం.
karimnagar జమ్మికుంట మున్సిపల్ కౌన్సిలర్లలోని కొంతమంది ఉప ఎన్నిక నుంచి కాస్ట్లీ కౌన్సిలర్లుగా అవతారమెత్తారు. ఉప ఎన్నికల సమయంలో బీజేపీలో ఉండాలని ఆ పార్టీ వర్గీయులు కాదు, తమ పార్టీలోకి రావాలని బీఆర్ఎస్ వర్గీయులు వారికి పెద్ద మొత్తంలో నగదు ఆఫర్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అప్పటి నుంచి రూటు మార్చిన కొందరు కౌన్సిలర్లు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ తమ రాజకీయ భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారు. మున్సిపల్ చైర్మన్పై పెట్టిన అవిశ్వాస తీర్మానం పానగంటి మల్లయ్య మద్దతుదారులైన కౌన్సిలర్లకు కలిసిరాగా తన వైపు ఉన్న కౌన్సిలర్లను కాపాడుకునేందుకు చైర్మన్ సైతం పోటాపోటీగా నగదు ఆఫర్ చేసినట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ఇటీవల పూర్తి కాగా కార్యక్రమం కొనసాగుతున్న సమయంలో ఇక్కడి కౌన్సిలర్లందరూ క్యాంపుల్లో ఉన్నారు. దీంతో ప్రభుత్వ పథకాలకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇందుకు అవసరమైన జిరాక్స్ ప్రతులు ఏంటనే విషయంపై వారికి కనీస అవగాహన కల్పించలేదన్న విమర్శలున్నాయి.
karimnagar జిల్లాలోనే అతిపెద్ద మున్సిపాలిటీగా ఉన్నటువంటి ఈ యొక్క జమ్మికుంట పట్టణ మున్సిపాలిటీలో గత వారం రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి ఈ పాలకవర్గం ఏదైతే కౌన్సిలర్లు ఉన్నారో మరి ఒక హైడ్రామాకు తెరలేపారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజాపాలన అని చెప్పేసి 6 గ్యారంటీలను ఏదైతే లబ్ధిదారులకు అందించాలని చెప్పేసి మరి జరుగుతున్న కార్యక్రమంలో ఏ ఒక్క కౌన్సిలర్ కూడా బాధ్యత లేకుండా మరి బాధ్యతలను విస్మరించి క్యాంపు రాజకీయాలకు తెరలేపి వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళ యొక్క ఏదైతే చివరి దశకు వచ్చినటువంటి ఈ రోజులలో అప్పుడు ఈ యొక్క హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో ఉప ఎన్నికల నాటి నుండి కూడా మరి పార్టీ ప్రయోజనాలు కానీ ప్రజల ప్రయోజనాలు కానీ లెక్క చేయకుండా సొంత ప్రయోజనాలే వాళ్ళ యొక్క స్వార్థ లాభాల కోసమే పనిచేస్తున్నారు తప్పితే ఇవాళ ఇక్కడ స్థానికంగా అందుబాటులో ఉండి ఏదైతే లబ్ధిదారులు ఉంటారో మరి వాళ్లకు ఈ దరఖాస్తులు ఏ విధంగా పెట్టుకోవాలి, వాటికి సంబంధించిన జిరాక్స్లు ఎక్కడ దొరుకుతాయి, కొందరికి కరెంటు బిల్లులే సంబంధించి, గృహలక్ష్మి సంబంధించి, పెన్షన్ సంబంధించి ఇవాళ అనేక సమస్యలతోటి పట్టణ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరి చేదోడు వాదోడుగా ఉండి వారికి సేవ చేయాల్సిన ఈ యొక్క కౌన్సిలర్లు అవకాశం వస్తే అది ఏ విధమైన ఎన్నికలే కానీ ఉప ఎన్నికలే కానీ డబ్బు సంపాదనే ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాజకీయ డ్రామాకు తెరదింపాలి. ఇవాళ ప్రజా సమస్యలు అనేకం ఉన్నాయి, పట్టణ సమస్యలు అనేకం ఉన్నాయి. 4 సంవత్సరాలు కలిసిమెలిసి పనిచేసినటువంటి ఈ కౌన్సిలర్లు ఇవాళ అవినీతిమయమైంది అంటున్నారు. అంటే ఇన్ని రోజులు మీకు గుర్తుకు రాలేదా? ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయ పార్టీ అధికారం కోల్పోయి వేరే రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే అవినీతి గుర్తుకొచ్చిందా?
ఉమ్మడి karimnagar జిల్లాలో జమ్మికుంట పట్టణానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఉత్తమ పోలీస్ స్టేషన్ మొదటిగా జనగణమన ఆలపించిన జమ్మికుంట ప్రాముఖ్యం సుదూర ప్రాంతాలకు సైతం వ్యాపించింది. అలాంటి కీర్తికి ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలతో మచ్చపడే అవకాశం ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇకనైనా రాజకీయాలు మాని మున్సిపల్ అభివృద్ధిపైన దృష్టి సారించాలనే డిమాండ్ వెల్లువెత్తుతోంది.